హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదా. మా వినాయక చవితి ఎలా జరుపుకున్నామన్నది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసేస్తానండి. సింపుల్గా ఉంటుంది మా పండగలైనా పూజలైనా ఏవైనా. సో ఆ సింపుల్ సెలబ్రేషన్స్ మీరు కూడా ఒక లుక్ వేసేయండి మరి.
వర్తం అనే పుణ్యభూమి ఆధ్యాత్మిక సంపన్నం. ఆ పుణ్యభూమిలోని నైమిషారణ్యం జాజులు, విరజాజులు, మల్లిక.
ఇంకా పండగ అంటే తెలిసిందే కదండి మనకి, క్లీనింగ్లతో మొదలయ్యి కుకింగ్తో కంటిన్యూ అవుతూ అలంకరణ చేసుకుని అందరం సంతోషంగా జరుపుకునేదే పండగ కదా. సో ఫస్ట్ క్లీనింగ్లు అయితే అయిపోయాయి. ఇంటి బయట అంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకుని గుమ్మానికి మామిడి తోరణాలు పెట్టుకుని పువ్వుల దండతో అలంకరించుకుని గడపకి పసుపు బొట్లు పెట్టుకుని ఇంటి బయట అంతా ఇలా చక్కగా పాజిటివ్గా అయితే చేసేసాను. ఎంత ముచ్చటగా అనిపిస్తుందో ఇంటి ఆవరణ ఇలా ఉంటే కదా. ఆ పండగ వైబ్రేషన్ అన్నది మనకి వీటి నుండే స్టార్ట్ అయిపోతుంది, ఆ పాజిటివ్ వైబ్ అన్నది. ఇంక ఇదిగోండి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. పొయ్యికి కూడా పసుపు బొట్లు పెట్టేసుకుని పువ్వులు పెట్టుకుని ధూపం ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. వరలక్ష్మి వ్రతానికి వినాయక చవితికి మనకి ఎక్కువ టైం టేకింగ్ అంటే ఈ ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడమే. ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పట్టేస్తుంది నాకైతే. అంటే మరీ హరీబరీగా చేసేనండి, కొంచెం అలా చేసుకుంటూ ఉంటాను. ఈలోగా మా వారు వచ్చి పాలవెల్లి ఇచ్చేసి నేను అవన్నీ రెడీ చేస్తా అన్నారు. ఈ పాలవెల్లి కట్టడం అవన్నీ మా వారి డ్యూటీనే అనమాట ఎవ్రీ ఇయరు. ఇంకా పైన ఉందంటే ఇంకా ఆయన అయితే తీసిచ్చారు. ఇంకా నేను క్లీన్ చేసి పసుపు బొట్లు పెట్టిస్తే పాలవెల్లికి ఆయన అవన్నీ కట్టేస్తారనమాట. ఇంకా పొద్దున్నే కాఫీ తాగేసి పిల్లలకి పాలైతే ఇచ్చేసానులేండి. కాఫీ పడందే బండి నడవదు కాబట్టి కాఫీ తాగేసి స్టార్ట్ చేశాను. ఇంకా ప్రసాదాలు ఇవాళ నేనైతే పాల తాలికలు, పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, మోదకాలు, చలిమిడి వడపప్పు, పానకం, ఇంక ఇవండి. ఇంకా అక్కడి వరకు అయితే చేయగలిగాను. సో అవే అనమాట ఈ హడావుడి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. జిల్లేడుకాయలు అంటే మీకు తెలుసా అండి? మా అమ్మ చేసేదనమాట వినాయక చవితికి. నాకు ఎందుకో గుర్తొచ్చింది, చేద్దామనిపించి ఇంకా అది కూడా స్టార్ట్ చేశాను. మేమైతే ఆ పేరుతో పిలుస్తాం. వాటిని ఎలా ప్రిపేర్ చేస్తామంటే సేమ్ మనకి పూర్ణాల్లో స్టఫ్ ఉంటుంది కదా, దాన్నే కుడుముల పిండి లోపల పెట్టేసి స్టఫింగ్లా పెట్టి పైన కుడుముల పిండితో కవర్ చేసి చేస్తాము. మేమైతే వాటిని జిల్లేడుకాయలు అంటాం అనమాట. ఇంకా దానికోసం కుక్కర్ పెట్టేశాను పప్పుకి. ఒక గిన్నెలోనేమో పాల తాలికల కోసం సగ్గుబియ్యం ఉడకపెడుతున్నాను. ఇంకొక పక్కనేమో బెల్లం కరగబెడుతూ ఇంకా అలా అవుతూ ఉన్నాయి పనులు.
నా చిన్నప్పుడైతే ఎలా ఉండేదంటే, ఇంకా మా అమ్మ అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేసేది. ఇంకా మ్యాక్సిమం అందరు అమ్మలు అంతే కదలేండి. ఇంకా నేనైతే ఇంకా కజిన్స్ ఉంటారు కదా, ఇంకా ఊర్లో చుట్టుపక్కల అంతా చుట్టాలే కదా. ఇంకా కజిన్స్ అందరం కలిసి పత్రి కోసం వెళ్ళేవాళ్ళం అనమాట మార్నింగ్ మార్నింగు. ఇంకా అవి ఎలా అంటే కాయలతో సహా ఉండాలి ఆ కొమ్మలు. అంటే ఇప్పుడు సపోజ్ జామకాయలు తీసుకున్నాం అనుకోండి, ఆ కొమ్మకి కాయలు కూడా ఉండాలి. అలా పోటీ పడి కోసుకునేవాళ్ళం అనమాట. జామ చెట్టుకుంటే పెద్ద పెద్ద కాయలు, మళ్ళీ చిన్నవి కాదు. పోటీ, వాళ్ళకి మనకన్నా మంచిది దొరికిందా, మనం ఇంకొంచెం పెద్ద కాయలకి కోసుకోవాలని చెప్పి దానిమ్మకాయలు, జామకాయలు, సీతాఫలాలు ఇవన్నీ ఇంటి చుట్టుపక్కలే ఉండేవి కదా అప్పుడు చెట్లు. ఆ పత్రి అన్నది అక్కడే దొరికేసేది. సో అట్లా పొద్దున్నే పత్రి కోసం అలా కజిన్స్ అందరం ఒక బుట్ట వేసుకుని వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఇంకా ఆ తర్వాత వినాయకుడిని కూడా, ఇంక అప్పుడేంటంటే ఇలా బయట అమ్మేవి చాలా తక్కువ ఉండేయండి. ఇంటికే వచ్చేవాళ్ళు నాకు గుర్తున్నంత వరకు. ఒక చిన్న బుట్ట తీసుకుని దాంట్లో వినాయకుడిది మోల్డ్ ఉండేదన్నమాట. అంటే ఆ షేప్ వచ్చేలాగా వాళ్ళు మట్టి కూడా క్యారీ చేసేవాళ్ళు. లేదంటే మన దగ్గర మన మొక్కల్లో మట్టి ఇచ్చినా సరే ఆ మోల్డ్లో పెట్టేసి చేసి చక్కగా మనకు అలా పచ్చి మట్టి అనమాట. అప్పటికప్పుడు ఆ మట్టితో గణేశాన్ని చేసి ఇచ్చేవాళ్ళు. భలే ఉండేదిలేండి. యాక్చువల్గా గణేష్ అని అయితే అదే అలాగే చేయాలన్నమాట పచ్చి మట్టితో. ఎందుకంటే అది వెంటనే వాటర్లో మనం నిమజ్జనం చేసినా కూడా ఈజీగా కరిగిపోతుంది కదా. నా చిన్నప్పుడైతే అలా ఉండేదన్నమాట. ఇంటికి వచ్చి అలా మోల్డ్తో గణేశాన్ని చేసి ఇచ్చేవాళ్ళు. 1 రూపాయి 2 రూపాయలు తీసుకునేవాళ్ళు అండి, అంత గుర్తులేదు కానీ. బట్ ఆ డేస్ మాత్రం భలే హ్యాపీ డేస్లేండి. ఇంకా మేమైతే ఇలా పత్రికి వెళ్ళి అవన్నీ తెచ్చుకునేలోగా ఇంకా అమ్మ అయితే ప్రసాదాలు అవి రెడీ చేసేది. అన్ని రకాలు ఏమి ఉండే కాదులేండి అప్పుడు, కుడుములు, జిల్లేడికాయలు ఇట్లా ఇవే. ఇంక ఇప్పుడైతే మనం పులిహోరలని, గారెలని ఇంకా రకరకాలు చేసేస్తున్నాం. కానీ అప్పట్లో ఒకటో రెండో అన్నట్టే చేసేవాళ్ళు. ఇంక ఇవాళ నేను కూడా 5 రకాలు అనుకున్నాను, అయ్యాయా లేదా 5 రకాలు లెక్క పెట్టాలి. <laughs> బట్ అన్నీ టైం టేకింగేనండి కొంచెం, ఎందుకంటే ఇవి స్లోలో ఉడకాలి, ఆవిరి మీద ఉడికే కూడా ఈ కుడుములు ఇలాంటివి కొంచెం టైం టేకింగ్ కదా. దాని ప్రిపరేషను టైం టేకింగ్, అలాగే అది స్టీమ్ అవటం కూడా టైం టేకింగు. సో ఇంకా అందుకని ఫస్ట్ ప్రసాదాల దగ్గరికే వచ్చేసాను. కుడుములకైతే కలిపేసి పెట్టాను, బెల్లం కరగబెట్టేసి. బియ్యపిండి ఏంటంటే ఈసారి పట్టించడానికి అవ్వలేదు, ఇంకా అందుకని ప్యాకెట్సే తెచ్చాను. ఇంకా మాకు ఆ ముందే కదా మైలు స్నానాలు అవన్నీ అయ్యాయి. సో బియ్యం పట్టించే టైం లేక పిండి అయితే కొనుక్కొచ్చేసి దాంతోనే కలిపేశాను. ఇంకా అలాగే పాల తాలికలకు కూడా కలిపేశాను పిండి. పాల తాలికలకి నేను ఎలా కలుపుతానంటే ఫస్ట్ పాలల్లో సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టేస్తాను. ఒక స్టవ్ మీద ఉడుకుతూ ఉన్నాయి. దానిలో పిండికి అంటే తాలికల కోసం ఒక కప్పు బియ్యం పిండికి ఒక స్పూన్ మైదా పిండి చొప్పున తీసుకుని వేయించుతాను. దాన్ని ఫస్ట్ డ్రై ప్యాన్లో పెట్టి వేయించుతాను. ఆ వేయించిన దానిలో కొంచెం బెల్లం వాటర్, బెల్లం కరగపెట్టి ఉంచుతాను ఆల్రెడీ. ఆ బెల్లం వాటరు అలాగే పాలల్లో సగ్గుబియ్యం ఉడకపెడతాను కదా, అవి కొన్ని పోసి చక్కగా మనం చక్కడాలకి కలుపుకుంటాం కదా పిండి, అలా కలిపేసుకుంటాను అనమాట. అప్పుడు ఏంటంటే తాలికలు చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే మనం సగ్గుబియ్యం కలిపిన పాలు పోస్తాము, ప్లస్ కొంచెం మైదా కూడా వేస్తాం కదా, విరిగిపోకుండా వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. సో మా అమ్మ అలాగే చేస్తుంది, నాకు కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది.
ఇంకలా కుడుములకి పిండి కలిపేశాను, తాలికల కోసం కూడా పిండి కలిపేశాను, వడపప్పుకు నానపెట్టుకున్నాను, చలిమిడికి కూడా సపరేట్గా బెల్లం తురిమి నానపెట్టుకున్నాను. యాక్చువల్గా మేము పచ్చి ఉండ్రాళ్ళు పోస్తాము, అంటే బుక్స్కి కానీ బీరువాకి, డోర్లకి వీటన్నిటికీ పచ్చి ఉండ్రాళ్ళు పోస్తాం అనమాట. స్టీమ్ చేసినవి కాదు. సో అందుకని చెప్పి పచ్చి ఉండ్రాళ్ళ కోసం కూడా బెల్లం అయితే కరగపెట్టాను తురిమేసుకుని. ఇంకా అది చూసారా మోదకాల కోసం అనమాట, కొబ్బరి బెల్లం కుక్ చేస్తున్నాను మోదకాల్లో స్టఫింగ్ కోసం. ఇంకా జిల్లేడికాయల్లో స్టఫింగ్ కోసం పప్పు అయితే ఉడికిపోయిందండి. కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంది, సో అదైతే తీసేసి ఇంకా దానిలో బెల్లం పెట్టి ఉడికించేసుకోవాలి. ఇదే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా చాలామంది ఏంటంటే కొంత ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారంటే ముందు రోజు ఇవన్నీ టైం టేకింగ్ అని. బట్ నాకైతే అలా ఇష్టం ఉండదండి. దేవుడికి అంటే ఆ రోజు చేసుకుంటేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనమాట. సో అందుకని చెప్పి టైం టేకింగ్ అయినా సరే ఇంకా ఆ రోజే ప్రిపేర్ చేస్తాను. ముందు రోజు మేము పడుకునేసరికి 1:30నో 2నో అయిందండి. ఇంకా గణేష వచ్చి అవన్నీ చూసుకుని ఇంకా పైకి వచ్చేసరికి 1:30 దాటిపోయింది. ఇంటికి వచ్చేసరికి అస్సలు నిద్ర లేదనమాట. నేను 4:30కి అలారం పెట్టుకున్నాను. మా వారైతే వద్దే వద్దు, అసలే హెల్త్ కూడా కొంచెం అప్సెట్ అయ్యి ఉంది, మళ్ళీ నిద్ర సరిపోకపోతే మళ్ళీ గణేష సెలబ్రేషన్స్ ఉంటాయి కదా అపార్ట్మెంట్లో, సిక్ అయిపోతా వద్దని చెప్పి ఆయన పడుకోమన్నారని 5:30కి లేచానమాట. ఇంక అందుకే కొంచెం అలా హడావిడే అయింది ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం. బట్ మాకున్నారు కదా హెల్పింగ్ హ్యాండ్స్, మా వారు చేయదగ్గ పనులు ఆయన చేసేస్తారు, పిల్లలు చేయదగ్గ పనులు వాళ్ళు చేసేస్తారు. ఇంకా కుకింగ్ అంటే తప్పదు కదా, నేనే చేసుకోవాలి. సో నేనైతే ప్రత్యేకంగా కిచెన్లోనే ఉండిపోయాను. మా వాళ్ళైతే ఇంకా పనులన్నీ చూసుకుంటూ ఉన్నారు. మేమేంటంటే పత్రి అది కూడా మార్నింగే తీసుకొస్తాం, ముందు రోజు తీసుకురాము. ఇంకా పిల్లలు ఈయన స్నానం చేసి ఇంకా అవి తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళారు. ఇంకా గణేష విగ్రహం అయితే మేమైతే మట్టిదే తీసుకుంటామండి. ఎన్నో ఇయర్స్ నుంచి మట్టిదే పెడుతున్నాము. పైగా మాకేంటంటే మా కాలనీలో పంచి పెడతారనమాట మట్టి విగ్రహాలు. సో ఇంకా అవే తీసుకుంటాం. ఏ గణేష అయితే ఏమైంది మనం పూజించడానికి అని చెప్పి మట్టివి చిన్న సైజు ఇస్తారనమాట. సో ఇంక ఎవ్రీ ఇయర్ అవే తీసుకుంటూ ఉంటాము. ఈ ఇయర్ కూడా అలాగే సొసైటీ వాళ్ళు ఇచ్చిన విగ్రహం ఉందన్నమాట. ఇంక ఇదిగోండి మోదకాల్లో స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. కొబ్బరి బెల్లం కలిపి చక్కగా ఉడికించుకున్నాను. ఇంకా అది ఫ్రై అయిపోయింది, చల్లగా అయిపోయింది. మోదకాలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ చేయట్లేదండి, ఎందుకంటే మా వారు అంత ఇష్టంగా తినరు, పిల్లలు కూడా తినరు, మళ్ళీ నేనే తినాలి అవన్నీ. ఎక్కువ ఉన్న మనకు కూడా మొహం మొత్తేస్తుంది కదా. సో అన్నీ 5-5 చొప్పున అయితే చేస్తున్నాను. ఇంకా ఉండ్రాళ్ళు 5, కుడుములు 5, మోదకాలు 5, జిల్లేడికాయలు 5, ఇవన్నీ స్టీమ్ చేసే కాబట్టి ఇంకా 5-5 చేస్తున్నాను. పచ్చి ఉండ్రాళ్ళు అయితే 21 చేసి పెడతాను. అంటే బుక్స్కి కానీ ఇంకా బీరువాకి ఇలా వీటన్నిటికీ అవసరం కదా, సో అందుకని చెప్పి అవైతే ఎక్కువ చేస్తాను. పచ్చి ఉండ్రాళ్ళు చేసే డ్యూటీ మాత్రం పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక ఇదిగోండి జిల్లేడికాయలకు కూడా స్టఫింగ్ అది రెడీ అయిపోయింది. పప్పు ఉడికాక బెల్లం పెట్టి చక్కగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుని ఇంకా దాన్ని అయితే ఫ్యాన్ కింద పెట్టేశానులేండి. ఇంకా ఆరాలి కదా, అందుకని చెప్పి ఫ్యాన్ కింద పెట్టేస్తే చక్కగా త్వరగా ఆరిపోయింది. ఇంకా జిల్లేడికాయలను కూడా రెడీ చేసుకుంటున్నాను.
ఇవైతే నెక్స్ట్ డే తినడానికి బాగుంటాయండి, కుడుములైనా ఇవైనా. నాకైతే అలా ఇష్టం అనమాట, చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే. బట్ ఈ హడావుడిలో నేనైతే వాటిని నెక్స్ట్ డే కూడా ఎంజాయ్ చేయలేకపోయాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లిటరల్గా నాకు అసలు ఫ్రిడ్జ్లో పెట్టినవి అసలు ఇష్టం ఉండదు తినడం అలా. బట్ ఇంకా తప్పలేదనమాట, ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టే తినాల్సి వచ్చింది కుడుములు, జిల్లేడికాయలు ఇవన్నీ. ఇంకా అపార్ట్మెంట్లో కింద పూజ ఇవి అసలు అలాగే సరిపోయిందనమాట. ఇంట్లో ఉన్న టైం తక్కువ అనిపించింది, పని పని అన్నట్టు అయిపోయింది. సో ఇంకా వాటిని ఎంజాయ్ చేసే టైం అయితే లేదు. ఇంకా గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి తీసి బయట పెట్టుకోవటం, కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చాక తినటం, ఇంకా అట్లయితే చేశాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే దోశలు వేసేస్తున్నానండి పిల్లలకి, మా వారికి. ఇంకా వినాయక చవితి అంటే లేటే అవుతుంది, అప్పటి వరకు వాళ్ళని పస్తు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పి తల ఒక 2 దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇలాంటప్పుడు ఈజీగా అయిపోయి పెట్టుకుంటాను, వాళ్ళని పస్తు పెట్టను. అలాగని నేను కూడా ఎక్కువ కష్టపడను, ఎందుకంటే ఆల్రెడీ ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటా కొంచెం హరీలో ఉంటాం కదా. ఈజీగా అయిపోయేలాగా దోశ పిండి ఉంటే ఓకే, లేదంటే కార్న్ఫ్లేక్స్ కానీ ఇట్లా ఏదో ఒకటి అయితే ఇచ్చేస్తాను. ఇంకా కుడుములు ఇవన్నీ కూడా స్టీమ్కి అయితే పెట్టేశాను, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని. ఇంకా దోశలు అవుతూ ఉన్నాయి. పులిహోరకి రైస్ కూడా పెట్టేశాను, ఇంకా అది కూడా పోపు వేసేసుకోవడమే. చలిమిడి, వడపప్పు ఇవన్నీ కూడా కలిపేసుకున్నాను. ఇంక ఇదిగోండి పసుపు బొట్లు అయితే పెట్టుకుంటాం కదా, ఏ పండక్కి పెట్టినా పెట్టకపోయినా వినాయక చవితికి మాత్రం గుమ్మాలకి వీటన్నిటికీ పసుపు బొట్లు పెట్టుకుంటాం. ఇంకా మెయిన్ డోర్కి గ్రిల్కి అయితే నేను పెట్టేసి ఇంకా మిగిలిన బాధ్యత మా పిల్లలకి అప్పచెప్పేశాను. ఇంకా వీళ్ళు అయితే ఇదిగోండి పత్రి ఇవన్నీ తీసుకొచ్చారు. సో వాటన్నిటికీ ఫ్రూట్స్ కడతాం కదా పాలవెల్లికి, వాటన్నిటికీ దారాలు అయితే కడుతూ ఉంది మా పెద్ద పాప. ఇంకా చెప్పాను కదా ఈ పసుపు బొట్లు పని ఇదంతా పిల్లలకి అప్పచెప్పేశానని, ఇంకా వాళ్ళే చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి కదా, మనం ఎలా చేస్తాం ఏంటి అన్నది. నేను మా అమ్మని చూసి ఎలా నేర్చుకున్నానో నా పిల్లలు నన్ను చూసి నేర్చుకుని రేపు వాళ్ళు కూడా ఫాలో అవ్వాలి కాబట్టి సో ఇవన్నీ వాళ్ళతో చేయించుతూ ఉంటాను. మా వారైతే కొన్ని విషయాల్లో చాలా పర్టికులర్గా ఉంటారండి. మెయిన్గా ఇలాంటివి అనమాట, మన ట్రెడిషన్స్ అవన్నీ పిల్లలకి అలవాటు చేయాలి, నేర్పించాలి అని ఆయనకి బాగా ఇదనమాట. సో అందుకని చెప్పి ఖచ్చితంగా ఇలాంటివి అయితే ఫాలో అవుతూ ఉంటాను.
ఫ్రిడ్జ్‌కి, అలాగే ఏసీకి.
ఇంకా కంప్యూటర్కి, ఏసీకి, ఫ్రిడ్జ్కి, డోర్లకి, బీరువాకి వీటన్నిటికీ పసుపు బొట్లు పెట్టుకుని పచ్చుండ్రాళ్ళు కూడా పోస్తాము. ఇంకా అలా ఎందుకనో మరి వినాయక చవితికి మాత్రం ఇలా చేస్తారు. అలాగే రోలుకి కూడా ఉండ్రాళ్ళు పోస్తారనమాట. ఇంక ఇదిగోండి మా వాళ్ళు పాలవెల్లి అయితే కడుతూ ఉన్నారు. ఈలోగా నా ప్రసాదాలు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. చలిమిడి, వడపప్పు, పానకం, పాల తాలికలు, అందులోకి ముద్దపప్పు వేసుకుని తింటే బాగుంటుంది కదా, దేవుడికి పెట్టేటప్పుడు కూడా అలాగే సర్వ్ చేస్తాను. సో నెయ్యి వేసేసి పాల తాలికలు కూడా పెట్టేశాను. ఇంకా బౌల్లో అరిటాకులు చూసారా, నేను లాస్ట్ టైం అరటి చెట్టు తెచ్చి పెట్టాను కదా, దానికి కొత్త ఆకులు అయితే వచ్చాయి. ఇంకా అవి కట్ చేసుకొచ్చి పెట్టాను, వాటిల్లో దేవుడికి ప్రసాదం పెట్టాలని చెప్పి. ఇంక ఇవి కూడా చక్కగా స్టీమ్ అయిపోయాయి.
ఇంకా స్టీమ్ చేసినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుని, కుక్ చేసినవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. కానీ ఎంత బాగా వచ్చాయోనండి టేస్ట్. ఏది టేస్ట్ చూడం కానీ చక్కగా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా తమలపాకులు కూడా చెట్టుకు బాగా వచ్చాయి. సో అందుకని బయట నుండి తీసుకురాలేదు, ఇంట్లో చెట్టువే కోసేసాను. ఇలా మన చెట్టుకు పూసిన పువ్వులు, ఆకులు వాటితో చేసుకుంటే ఇంకా సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్ అండి. చిన్న ప్లేస్ అయినా మాకు తగ్గట్టు చిన్నగా పెట్టుకున్నాను. వాటినే చూసి నేను తెగ మురిసిపోతూ ఉంటాను. ఇంకా పసుపు రాసే ఇది కూడా వాళ్ళకే అప్పచెప్పేశాను, మీరు మీకే రాసేసుకోండి అమ్మా అని చెప్పి. ఎందుకంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ కింద అపార్ట్మెంట్లో గణేష పూజ కూడా స్టార్ట్ అయిపోద్ది. సో అందుకని చెప్పి ఇక్కడ ఫాస్ట్గా ఫినిష్ చేసుకుంటే కిందకి వెళ్ళొచ్చు. ఇంకా బుక్స్కి పసుపు బొట్లు అవి పెట్టుకోవడం కూడా పిల్లలే చేసేస్తారు. పాలవెల్లి అది కట్టేసి ఇంకా అవన్నీ మా వారు రెడీ చేశారు. బుక్స్కి ఏమో పిల్లలు పసుపు బొట్టు పెట్టేశారు. ఇంకా నేను వచ్చి ఇంకా అక్కడ అవన్నీ అరేంజ్ చేసుకోవటం అనమాట. గణేశాన్ని బియ్యం పోసి పెట్టుకుంటాం కదా, ఇంకా విగ్రహం పెట్టేసుకుని ఇంకా వస్త్రం వేసి బొట్లు పెట్టుకుని పువ్వులతో అలంకరించుకుని సింపులేలండి, బట్ అదొక సాటిస్ఫాక్షన్ అలా చేసుకుంటే. కాకపోతే అక్కడ ప్లేస్ అంతా కంజెస్టెడ్ అయిపోయింది. ఎందుకంటే ఇన్వర్టర్ది ఉండి సోఫా ఉండి అవి జరపడానికి అవ్వలేదనమాట.
లతోను, అశోక అశ్వత్థ మొదలైన వృక్ష సముదాయంతోను, కోకిలలు, నెమలులు మొదలైన పక్షులతోను.
కొంచెం కంజెస్టెడ్ అయిందన్న ఫీలింగ్ వచ్చింది. బట్ it's okay, ఉన్న ప్లేస్లో మనకి ఉన్నంతలో చేసుకుంటే హ్యాపీ కదా.
కైలాసంలోనే సంతోషంగా పార్వతీ పరమేశ్వరుల్ని అతి భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటాడు. ఈ విషయం తెలియని కుమారస్వామి ఏ నదిలో స్నానం చేయడానికి పోయినా తన అన్నగారైన గజాననుడు స్నానమాచరించి తిరుగుముఖం పడుతుండడం చూసి అన్నగారి బుద్ధి కుశలతను ఆశ్చర్యపడి గజాననునికి ఆధిపత్యం ఇవ్వాలని తండ్రికి తన సుముఖతను వ్యక్తం చేస్తాడు. అలా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననుడు విఘ్నాధిపతి అయ్యిండు. ఈ రోజు అనమాట, ఈ రోజే విఘ్నాధిపతి అయ్యిండు. ఓకేనా? చంద్రునికి శాపం. విఘ్నాధిపతి అయిన
ఇంకా వినాయకుడు బుక్ చదవటం అయితే మా వారితో మొదలు పెడితే నేను చదివాను కాసేపు, మా పెద్ద పాప చదివి ఫైనల్గా మళ్ళీ మా వారైతే కంప్లీట్ చేశారు. ఇంక ఇదిగోండి నైవేద్యాలన్నీ పెట్టేసి కథ చదివి అక్షింతలు వేసేసుకుని మా వారైతే సాష్టాంగ నమస్కారం అయితే చేసేశారు స్వామివారికి. ఇంకా తర్వాత ప్రసాదాలు అవి తినేసి కిందకైతే వచ్చేసాం. పూజ స్టార్ట్ అయిపోయింది, పంతులు గారు వచ్చారు, పూజ కూడా అయిపోయింది. ఇంకా అపార్ట్మెంట్లో గణేశానికి కూడా ప్రాణప్రతిష్ఠ చేసి పూజలు అయితే జరిగిపోయాయి. మేమైతే పొద్దున్నేనే చేస్తామండి, అంటే పూజ పొద్దున్నే నుంచే స్టార్ట్ చేస్తాము. అంటే చాలామంది ఈవినింగ్ స్టార్ట్ చేస్తారు కదా అపార్ట్మెంట్లో పెట్టే గణేశాకి, మేమైతే మార్నింగ్ కూడా చేస్తాము. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వీళ్ళైతే కూర్చున్నారనమాట పీటల మీద. పూజ అయితే చక్కగా అయిపోయింది. ఇంకా అందరం ప్రసాదాలు అవి తిని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఈవినింగ్ పూజ ఉంటుంది కదా, వాటి కోసం రెడీ అవ్వటానికి. చూసారా మా అపార్ట్మెంట్ అయితే ఇలా ఉంది. రీసెంట్గా కలర్స్ అవి వేయించాం కదా, అలాగే నేమ్ బోర్డ్ కూడా కొత్తది పెట్టారనమాట. సో అవుట్లుక్ ఒకటిసారి మీకు కూడా చూపించాలనిపించింది. అటు ఇటు మామిడి చెట్లతో మా అపార్ట్మెంట్ అయితే ఇలా welcome చెప్పేస్తుంది గ్రీనరీతో.
ఇంకా సాయంత్రం పూజ కోసం కూడా మళ్ళీ అంతా చక్కగా క్లీన్ చేసి పెట్టింది మా లక్ష్మి అయితే. ఇంకా పొద్దున్న పూజ అయ్యాక కొంచెం అన్నీ ఉంటాయి కదా, ఈవినింగ్కి చక్కగా తను అన్నీ క్లీన్ చేసి పెట్టేసింది. ఇంకా పంతులు గారి కోసం వెయిటింగ్ అనమాట. సాయంత్రం పూజలు అయితే వీళ్ళు కూర్చున్నారు ఫస్ట్ రోజు. ఇంక ఇలా పూజలు చక్కగా కబుర్లు భలే గడిచిపోతాయిలేండి వినాయకుడు ఉన్నన్ని రోజులు. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచి సందడి అనమాట. చూసారా మా గణేష ఎంత అందంగా ఉన్నారో కదా, చాలా కళగా అనిపించింది ఈసారి ఆయన ముఖం. మేమైతే మట్టిదే పెడుతున్నామండి అపార్ట్మెంట్లో కూడా చాలా ఇయర్స్ నుంచి. ఈవెన్ చిన్న వినాయకుళ్ళు కూడా ఈసారి అన్నీ మట్టివే పెట్టారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అందరిలో వచ్చిన అవేర్నెస్ చూసి. గణేష చతుర్థి అంటే అందరికన్నా ఎంజాయ్ చేసేది పిల్లలేనండి. ఎంత జోష్ఫుల్గా ఉంటారంటే పిల్లలు ఇంకా గణేష ఉన్నన్ని రోజులు. ఇంకా చూసారా ప్రసాదాలు సర్వింగ్ అనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, ప్రసాదాలతోనే పొట్ట నిండిపోద్ది మాకని అన్ని ప్రసాదాలు అయితే చేసేస్తారనమాట మా వాళ్ళు. చాలా సందడిగా ఉంటుంది. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయాక కాసేపు తంబోలా ఆడుకోవటం ఇంకా బాగుంటుందండి ఫన్ అంతా. ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇలా జరిగాయండి పూజలు. మా ఇంట్లో పూజ, అపార్ట్మెంట్లో పూజ అయితే ఇలా జరిగాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మేము పూజలో కూర్చున్నాం, అది ఇంకా అన్నదానం, నిమజ్జనం ఇవన్నీ అయితే షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ కూడా తప్పకుండా నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Bye. Keep supporting me.